Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు చాలా టేస్టీగా కమ్మగా కరకరలాడుతూ ఉండే మురుకుల్ని ఇంట్లోనే చాలా సింపుల్ గా అసలు ఆయిలే పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పే టిప్స్ అన్ని పాటిస్తూ చేశారంటే మీకు కూడా చాలా బాగా వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. చాలా గుల్లగా కరకరలాడుతూ వచ్చేస్తాయి. వీటిని ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే నెల రోజుల వరకు తినచ్చు, చాలా ఫ్రెష్ గానే ఉండిపోతాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు పెసరపప్పు, అలాగే హాఫ్ కప్పు మినపప్పు కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా తుడిచి వేసుకోవాలి నీట్గా. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించేసుకోవాలి. ఇలా వచ్చేంత వరకు వీటిని ఒక ప్లేట్ లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని 3 కప్పుల పొడి బియ్య పిండి వేసుకొని జల్లించేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు పప్పులన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారక ముందే గ్రైండ్ చేసామంటే సరిగా గ్రైండ్ అవ్వవు, కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. మనం మెత్తగా గ్రైండ్ చేసినా సరే మళ్ళీ ఒకసారి జల్లించేస్తే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని మళ్ళీ ఒకసారి జల్లిస్తున్నాను. ఏమన్నా బరకగా ఉంటే పైనే ఉండిపోతుంది. మొత్తాన్ని కూడా ఇలాగే వేసుకొని జల్లించేసుకోవాలి. చూసారు కదా, ఇలా జల్లించిన తర్వాత ఏమన్నా బరకగా ఉంటే పైనే ఉండిపోతుంది. ఇక్కడైతే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము, కొద్దిగా మాత్రమే బరకగా పైనే ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ వాముని అరచేతిలో వేసి బాగా నలిపి వేసుకుంటే ఇందులో ఉన్న ఫ్లేవర్ మొత్తం కూడా పిండికి బాగా పడుతుంది. 2 టీ స్పూన్ల వరకు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ కారపొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అన్ని కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత పిండిని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఒకవేళ రాలేదు అనుకోండి, ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కూడా వేసుకుని కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉండలాగా రావాలి. అప్పుడే చాలా బాగా గుల్లగా వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా టేస్ట్ చూసుకోవాలి. ఇందులో ఉప్పు కారం సరిపోయిందని ఇక్కడే చెక్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకున్నామంటే అక్కడక్కడ ఎక్కువగా ఉప్పు తెలుస్తుంది, కాబట్టి ఇక్కడే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వేడి వేడిగా కాంచుకున్న నీళ్ళని వేసేసుకోవాలి. నీళ్ళను బాగా మరిగించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటె సహాయంతో కలిపేసుకోవాలి.
ఒకేసారి నీళ్లు మొత్తాన్ని వేసుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటె సాయంతో కలుపుకుంటూ ఉండాలి. వేడి నీళ్ళు కాబట్టి చేతితో కలుపుకోలేము, కాబట్టి గరిటె సాయంతో ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కూడా నీళ్లు బాగా పట్టిన తర్వాత పిండికి గరిటె సాయంతో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా వచ్చేంత వరకు వేడి నీళ్లు వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు చేతిని నీళ్ళతో తడిపేసుకొని కొద్ది కొద్దిగా పిండిని కలిపేసుకోవాలి. మొత్తం పిండిని అయినా కలిపేసుకోవచ్చు, లేకుంటే ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనము మురుకుల గొట్టంలో పెట్టేసుకొని మురుకులుగా పిండేసుకోవచ్చు. మిగతా పిండిని పక్కకు తీసేసుకొని ఇలా అదిమేసి పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతిని నీళ్ళతో తడిపేసుకుంటూ ఇలా ఉండలాగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వద్దు, మొత్తం పిండి కలిపేసుకుంటామన్నా సరే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసేసుకొని దాని లోపల ఆయిల్తో రాసేసుకోవాలి మొత్తాన్ని కూడా. దీని లోపల మురుకుల పిండి పెట్టేస్తున్నాను. మురుకులు గొట్టాన్ని తీసేసుకునేటప్పుడు ఇందులో ఉన్న ప్లేట్ అనేది మరీ చిన్నగా ఉండకూడదు. చిన్న చిన్న రంధ్రాలు అయితే ఇందులో ఉన్న వాము నువ్వులు కిందికి దిగవు. ఇప్పుడు ఆయిల్ కవర్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ, లేకుంటే ఒక ప్లేట్ కి ఆయిల్ రాసేసి, లేకుంటే ఒక చిల్లులు గరిటె ఉంటుంది కదా, గరిటెని రివర్స్ చేసి దానిపైన ఆయిల్ రాసేసి కూడా ఇలాగే మనము మురుకుల్లాగా ఇలా ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు. లేకుంటే ఒక్కొక్కటిగా అయినా తీసి వేసుకోవచ్చు, డైరెక్ట్ గా ఆయిల్లో కూడా పిండేసుకోవచ్చు. నేనైతే ఇలా ఆయిల్ కవర్ మీద వేసుకొని ఒక్కొక్క దాన్ని చేతితో తీసేసి ఆయిల్లో వేస్తున్నాను. ఇలా చేతితో వేయడం కష్టంగా ఉంది అనుకుంటే అట్ల కారులో కానీ, లేకుంటే చిల్లులు గరిటెకి ఆయిల్ రాసేసి కూడా మనము డైరెక్ట్ గా వేసుకోవచ్చు గరిటె సహాయంతో. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా గట్టి పడిన తర్వాతనే మరోవైపు తిప్పుకుంటూ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో ఉన్న నురుగులు మొత్తం తగ్గిపోయి మంచి కలర్లోకి వచ్చేసాయి కదా. ఇలా వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ గా కరకరలాడుతూ టేస్టీగా కమ్మగా ఉండే మురుకుల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కు షేర్ చేయండి. Thanks for watching.